ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ జనాంగము ఐగుప్తు దేశం నుంచి బానిసలుగా వారు బయటకు వస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి ముందు రెండు ఉంచిన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఆశీర్వాదము, శాపము. ఈ రెండిట్లో మీకు ఏది కావాలి అంటే వారు శాపాన్ని కోరుకుంటూ ఉన్నారు. అంటే దేవునిలో ఉండే ఆశీర్వాదము కాదని లోకంలో ఉండే శాపమే గొప్పదని వారు ఎన్నుకుంటున్న పరిస్థితిని మనం జ్ఞాపకము చేసుకోవచ్చు. ఈరోజు మన ముందు రెండు మార్గాలు ఉన్నవి. అది విశాల మార్గము, ఇరుకు మార్గము. ఇరుకు మార్గములో మనము ప్రవేశించి ఇరుకు మార్గములో ఉన్నది మనము అనుభవిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. ఇరుకు మార్గం అంటే దేవుని వాక్యాన్ని వినటము, పాటలు పాడటము, వాక్యాన్ని అనుసరించి నడవటం. ఇది ఇరుకు మార్గం. ఇందులో ఆశీర్వాదం ఉంది, పరలోక మార్గం ఉంది. విశాల మార్గములో లోక సంబంధమైన అన్ని మనము చేయవచ్చు, కానీ పరలోక రాజ్యం మాత్రము అక్కడ ఉండదు. కాబట్టి మనము గుర్తించుకోవాల్సిన విషయము, మన ఇరుకు మార్గంలో శ్రమలు వచ్చినా, ఇబ్బందులు కలిగినా ఇరుకు మార్గంలో దేవుడు ఉన్నాడు కాబట్టి మనం నడిపిస్తాడు. ఆ ఇరుకు మార్గంలో మనము దేవుని నామాన్ని ఘనపరుస్తూ మనం ముందుకి వెళదాం.